ఇదిగోండి, ప్రధాన పత్రికల్లో ఒకే రోజు యాభై ఆరు వేల మూడు వందల కోట్లు అని రాశారు. ఎవరితోనబ్బా అని చూస్తే ఒప్పందాలు ఒప్పంద పత్రాలు చూపుతున్న జయేష్ రంజన్, సన్ పెట్రో సంస్థ ఎండి దిలీప్ సాంఘ్వి గారు, చిత్రంలో సీఎం revanthreddy గారు, మంత్రి శ్రీధర్ బాబు గారు. అసలు పాపం దిలీప్ సాంఘ్వి గారిని చూసిర్రా ఎట్లుంటారో? ఇగోండి ఒరిజినల్ దిలీప్ సాంఘ్వి గారు. దిలీప్ సాంఘ్వి గారు తెలియకుండానే రిలీజ్ చేసేసి కూడా దిలీప్ సాంఘ్వి అని చెప్పడం అంటే ఎవరిని మోసం చేస్తున్నారు revanthreddy గారు? ఎందుకు రాష్ట్ర ప్రజలను మోసం చేయడానికి అక్కడి దాకా పోవాల్సిన పరిస్థితి? దావోస్కి పోయి కూడా, ఇది మొదటిసారి కాదు, గతంలో అదేంటది వాల్ష్ కర్రా, వాల్ష్ కర్రా అని ఒక సంస్థ, వాళ్ళు ఎనిమిది ఎనిమిది వందల యాభై కోట్లు పెట్టుబడి అని చెప్పారు. స్వచ్ఛ బయో సొంత తమ్మునితోని అనుముల జగదీష్ రెడ్డి గారితో ఎవరు చూడరనుకున్నారు, రాష్ట్ర ప్రజలు ఎవరు చెక్ చేయరు కావచ్చు అనుకున్నారు. సొంత తమ్మునితోని ఒప్పందం చేసుకోవడానికి అమెరికాకు పోయి వెయ్యి కోట్లు రెండు వారాల ముందే మొదలవుతుంది కంపెనీ. మాకు తెలిసి ఇవన్నీ చెప్తే మళ్ళీ ఏమన్నా అంటే కేసు పెడతా అని అంటావు. కేసు పెట్టే బదులు వైట్ పేపర్ రిలీజ్ చేయి. రాష్ట్ర ప్రభుత్వం revanthreddy గారు గత సంవత్సరంలో దావోస్లో నలభై వేల కోట్లు, అదానీ పన్నెండు వేల నాలుగు వందల కోట్లు, గోధి ఇండియా ఎనిమిది వేల ఐదు వందల కోట్లు, ఎంతవరకు ఇప్పటి వరకు గ్రౌండ్ అయినాయో దాని మీద వైట్ పేపర్ రిలీజ్ చేయండి. Single point demand. మేము ప్రశ్నించిన తర్వాత, మేము రిలీజ్ చేసిన తర్వాత అప్పుడు కాదు ఈయన దిలీప్ సాంఘ్వి కాదు, ఈయన ఎవరో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ విద్యాసాగర్ గారు. ఇగోండి దిలీప్ సాంఘ్వి గారు అంటే వీరు. బయో ఏషియా కాంక్లేవ్లో ktr గారితో కనబడుతున్నారు కదా, ఒరిజినల్ దిలీప్ సాంఘ్వి. నువ్వు దిగింది డూప్లికేట్. సారీ వారు ఎవరో మాకు అంటే ఆయన దిలీప్ సాంఘ్వి అయితే కాదు, కానీ revanthreddy గారు మొత్తం రాష్ట్ర ప్రచారం అంతా కూడా దిలీప్ సాంఘ్వితో revanthreddy గారు పెద్ద నలభై ఐదు వేల కోట్లు. ఎందుకంటే నువ్వు రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రివి, నువ్వు ఇచ్చే సమాచారం, నువ్వు చేసుకునే ప్రచారం ఫ్యాక్చువల్గా ఉండాలి, అక్యురేట్గా ఉండాలి. రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు కదా. నలభై ఐదు వేల కోట్లు పెట్టుబడి పెడుతున్న సంస్థ అని చెప్తున్నప్పుడు, ఎండి అని చెప్తున్నప్పుడు నువ్వు చెప్పాల్సింది, రాష్ట్ర ప్రజలకు చూపెట్టాల్సింది ఎవరితోని పెట్టుబడి చేస్తున్నావు, ఒరిజినల్తో చేస్తున్నావా, డూప్లికేట్ ఎవరితోనైనా చేస్తున్నావా? ఒరిజినల్ దిలీప్ సాంఘ్వి ఇగోండి పక్కన పీయూష్ గోయల్ గారు ఉన్నారు. ఇది బయో ఏషియా కాంక్లేవ్లో సన్ పెట్రోకెమికల్స్ ఎండి దిలీప్ సాంఘ్వి గారితో ktr గారు. మరి ఈయన ఎవరు? మరి ఈయన దిలీప్ సాంఘ్వి అయితే మరి ఈయన ఎవరు? మరి ఎందుకు పిచ్చోళ్ళని చేస్తున్నారు అందరినీ? ఎందుకు అబద్ధాల ప్రచారం? అది ఏం ప్రేమను? సింగపూర్కి పోయి మళ్ళా ఈ ఓమర్ షహజాద్ అనేట ఆయనను మళ్ళా కలిసే మూసీ కాంట్రాక్ట్ ఇచ్చిన ఓమర్ షహజాద్ ఒక కాంట్రాక్టర్ కోసం సింగపూర్ దాకా పోయి, revanthreddy గారు కాంట్రాక్టర్ కోసం సింగపూర్ దాకా పోయి రిలీజ్ చేసారు. అప్పుడే మేము చెప్పినాం కూడా గతంలో ఈయన మీద ఉన్న కేసులు, అంతర్జాతీయ స్థాయిలో గతంలో ఉన్న రెడ్ వారెంట్లు, పాకిస్తాన్లో మూడు వేల కోట్ల కుంభకోణము, ఆయనను ప్రత్యేకంగా మళ్ళా పోయి కలవడం జరిగింది.